Hi friends, welcome to my channel. దేశంలోనే ఫస్ట్ టైం మన ఆంధ్రప్రదేశ్లో వాట్సాప్ గవర్నెన్స్ అయితే స్టార్ట్ చేశారండి. ఇందులో 161 సేవలను మొదలు పెట్టాలనేసి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అనుకుంటున్నారు. మరి ఆ వివరాలు అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గురువారం నుంచి వాట్సాప్ గవర్నెన్స్ మొదలు పెట్టనుంది. జనవరి 30 నుంచి 161 రకాల పౌర సేవలకు వాట్సాప్ ద్వారా అందించనున్నారు. ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ ఈ వాట్సాప్ గవర్నెన్స్ సేవలను గురువారం ప్రారంభించనున్నారు. మరోవైపు తొలి విడతలో మున్సిపల్, దేవాదాయ, ఆర్టీసీ, రెవెన్యూ సేవలను అందించాలనేసి అయితే అనుకుంటున్నారు. వాట్సాప్ గవర్నెన్స్ కోసం ఏపీ ప్రభుత్వం వాట్సాప్ నంబర్ను విడుదల చేయనుంది. వాట్సాప్ గవర్నెన్స్ కోసం మెటాతో ఏపీ సర్కార్ ఒప్పందం చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఏ వాటికి యూజ్ అవుతుందో మనం ఇప్పుడైతే ఈ వీడియోలో తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో ప్రతిష్టాత్మక కార్యక్రమానికి శ్రీకారం చుడుతోంది. జనవరి 30 తేదీ అంటే గురువారం నుంచి ఈ కార్యక్రమం మొదలు కానుందండి. పౌర సేవలను మరింత సులభతరం చేయాలనే ఉద్దేశంతో జనవరి 30 నుంచి ఏపీలో వాట్సాప్ గవర్నెన్స్ కార్యక్రమం ప్రారంభం చేశారు. దేశంలోనే తొలిసారిగా ఏపీ ప్రభుత్వం పౌర సేవలు అందించేందుకు వాట్సాప్ ద్వారా గవర్నెన్స్ ప్రారంభించనుంది. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌర సేవలు అందించడంతో పాటు ప్రజల నుంచి వినతులు స్వీకరించడం, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేయాలనేసి అనుకుంటున్నారండి. వాట్సాప్ గవర్నెన్స్ కోసం ఏపీ ప్రభుత్వం గత ఏడాదిలోనే మెటాతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఏడాది ప్రారంభం నుంచే వాట్సాప్ ద్వారా పౌర సేవలు అందుబాటులోకి తేవాలని ప్రయత్నించినా కుదరలేదు. తాజాగా బుధవారం వాట్సాప్ గవర్నెన్స్పై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం రేపటి నుంచి వాట్సాప్ గవర్నెన్స్ సేవలు అందుబాటులోకి తేవాలని నిర్ణయించారు. ఇక తొలి విడతగా 161 సేవలను వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా పౌరులకు అందుబాటులోకి ఉంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ సేవలను ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు గురువారం ప్రారంభిస్తారు. వాట్సాప్ గవర్నెన్స్ కోసం ఏపీ ప్రభుత్వం ఒక వాట్సాప్ నంబర్ను ప్రకటించనుంది. ఈ వాట్సాప్ అకౌంట్కు వెరిఫైడ్ ట్యాగ్ కూడా ఉంటుంది. ఈ నంబర్ ద్వారా వాట్సాప్ ఖాతాను ఉపయోగించి పౌర సేవలు పొందే అవకాశం కల్పించనున్నారు. ప్రస్తుతానికైతే తొలి విడతలో 161 సేవలు వాట్సాప్ ద్వారా అందిస్తారు. అందులో దేవాదాయ, విద్యుత్, ఆర్టీసీ, రెవెన్యూ సేవలు ఉంటాయి. అలాగే అన్నా క్యాంటీను, సిఎంఆర్ఎఫ్, మున్సిపల్ శాఖల సేవలు అందుబాటులో ఉంటాయి. ఇక విద్యుత్ బిల్లులు, పన్నుల చెల్లింపులు వంటి సేవలతో పాటు దేవాలయాల్లో దర్శనాలు, వసతి గదుల బుకింగు, విరాళాల సమర్పణ దీనికి ఉపయోగపడుతుందండి. అలాగే పర్యాటక ప్రదేశాల సమాచారం, టికెట్ బుకింగ్ వంటివి ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈజీగా చేసుకోవచ్చు. రెవెన్యూ శాఖకు సంబంధించిన భూ రికార్డులు, ఆదాయ ధృవీకరణ వంటి సర్టిఫికెట్లు సులభంగా అయితే పొందొచ్చు. పౌర సేవలతో పాటుగా ప్రజలకు సమాచారాన్ని చేరవేసేందుకు కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగపడుతుంది. ప్రకృతి విపత్తులు, భారీ వర్షాల సమయంలో ఈ వాట్సాప్ నంబర్ ద్వారా సమాచారం వేగంగా చేరవేయొచ్చని అధికారులు చెప్తున్నారు. ఫలితంగా వేగంగా వారిని అప్రమత్తం చేసే వీలుంటుందని భావిస్తున్నారు. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారం కూడా ఈ వాట్సాప్ ఖాతా ద్వారా చేరవేయాలని అనుకుంటున్నారు. సంక్షేమ పథకాలు, వాటి అర్హతల గురించి ఈ వాట్సాప్ నంబర్కు సందేశం పంపడం ద్వారా పూర్తి వివరాలను ప్రజలు తెలుసుకునేలా ఏర్పాటు చేశారు. ప్రజల నుంచి ఫిర్యాదులు, వినతులను స్వీకరించేందుకు కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఉపయోగపడుతుంది. ప్రభుత్వానికి ఏదైనా ఫిర్యాదు చేయాలనుకుంటే ఈ నంబర్కు మెసేజ్ పంపితే సరిపోతుంది. మెసేజ్ అనంతరం అందులో సూచించిన విధంగా వివరాలు నమోదు చేసి సబ్మిట్ చేస్తే మనకు ఒక రెఫరెన్స్ నంబర్ వస్తుంది. ఆ రెఫరెన్స్ నంబర్ ద్వారా మన ఫిర్యాదు లేదా వినతి ఎక్కడ ఉందనే సమాచారాన్ని ట్రాక్ కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.